గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గురువారం అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో హనుమత్ జయంతి సందర్భంగా కమిటీ సభ్యులు దార్లంక శ్రీనివాసరావు, జాజిమొగ్గుల సత్యనారాయణ, వల్లభశెట్టి చక్కర్రావు, అక్కిరెడ్డి సత్యబాబు, తెమ్మనబోయిన జయ, నానాజీ, పి పవన్ కుమార్ ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్వామివారికి తెల్లవారుజామున దార్లంక మాణిక్యం బేబీ, చెల్లూరి శ్రీను, కృష్ణవేణి దంపతులు సింధూర పూజ, అభిషేకాలు నిర్వహించి స్వామివారిని గ్రామమంతటా తీన్మార్, కోలాట నృత్యాలు, రాముడు, సీత, హనుమాన్ పలు వేషధారణలతో హనుమాన్ నామస్మరణలతో జై శ్రీరామ్ అంటూ గ్రామమంతటా ఊరేగింపుగా తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమానికి చుట్టుప్రక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకుని ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ప్రసాదాలు స్వీకరించారు. ఇచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ సభ్యులు అన్ని విధాలా ఏర్పాట్లు చేశారు. అలాగే ఉండేపల్లిలో చెరువుగట్టు వద్ద వెలసిన ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.